అయ్యా అయ్యా వెళ్ళిపోయావా అయ్యా? ఏ పాప వెళ్ళండి ఎవరు చెప్పారయ్యా? అయ్యా అయ్యా అయ్యా, ఆఖరిసారి మొగం చూసి వెళ్ళిపోతానయ్యా.
ఆగండి, ఇప్పుడు ఎవరు లోపలికి వెళ్ళడానికి వీలేదు, వెళ్ళండి.
అయ్యా అయ్యా, ఆయన డీసీపీ అయ్యా, మీరు సెల్యూట్ కొట్టి గుట్టు రట్టు చేయకండి అయ్యా.
సార్ పేరేంటి?
రామరాజండి.
పోతరాజండి.
చూసి వెంటనే వచ్చేయాలి. వెళ్ళండి.
అయ్యా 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 అయ్యా,
వదిలిపెట్టి వెళ్ళిపోయారు అయ్యా.
ఏడ్చించాలు.
Yes sir.
Finger prints దొరికాయా?
దొరికాయి సార్.
ఫొటోస్
అన్నీ తీసాం సార్. ఆర్పీఎఫ్తో మాట్లాడి బాడీని ఛార్జ్ తీసుకుని పోస్ట్ మార్టం పంపడానికి వెయిట్ చేస్తున్నాం.
బాడీ ఎక్కడ?
నూనె బండిలో.
అయ్యో, కభీ కుపాం సార్, అదే వ్యక్తి సార్. కభీం కుపాం, మొత్తం ఆరు అక్షరాలు సున్నాలతో. ఆరు ఇంటూ ఐదు ఇంటూ నాలుగు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ ఒకటి is equal to ఏడు వందల ఇరవై. కభీం కుపాం కుపాం కభీం కంభీ కుంపా కుంపా కభీం భీంక పాంకు కంకు భీపా. సార్ ఇంత టెన్షన్ అవడం ఎప్పుడూ చూడలేదు.
సార్, చచ్చిపోయింది నిజంగా వాళ్ళ అన్నయ్యే సార్.
అన్నయ్య, I'm sorry sir.
మూసే. శ్మశానంలో చెప్పారా?
చెప్పాను సార్. సార్ కాల్చాలా పూడ్చాలా సార్?
ఆల్రెడీ కాలిందేగా, పూడ్చేద్దాం.
Okay sir.
ఏమయ్యా పాట రెడీనా?
రెడీ అండి.
త్వరగా. అత్తయ్య, అందరికి ఏడు చేర్చి గొంతు ఎండిపోయి ఉంటుంది, కాఫీ కలిపివ్వండి. అలాగే మంగమ్మ ఇంట్లో చెప్పి ఓ ముప్పై మంది వంట చేయించండి. హలో, ఏ మూర్తి, ఎస్పీ వస్తున్నారు, మంచి కుర్చీలో వేయించు.
Okay sir.
ఏమైందిరా నీకు? చచ్చిపోయింది నీ అన్నయ్యరా. అలా ఉండ చుట్టూ తెచ్చి పడేశారు. ఒక్క చుక్క నీళ్లు రాలేదు కదరా నీ కళ్ళల్లో. పోలీసు వాళ్ళకి మనసు అంతరా అయిపోతుందా?
ఏడవనమ్మా, నేను ఏడవను. ఏడిస్తే దుఃఖం బయటకు పోతుంది, దుఃఖం బయటకు పోతే కోపం కరిగిపోద్ది. కోపం కరగకూడదు, దుఃఖం బయటకు పోకూడదు. మనస్సులోనే అందించి ఉంచాను. ఏ రోజైతే దొంగ నాకు వాడిని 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 నా చేతులతోనే ఆ రోజు ఏడుస్తాను.
ఇంకా ఎన్ని ఉన్నాయి? యాభై తోటలు ఉన్నాయి. సరే అక్కడ పెట్టు.
ఏమిటండి ఇవన్నీ?
Courier madam.
ఎవరికి? అడ్రస్ సరిగా చూడండి.
ఇక్కడ నందిని అంటే అయితే మీకే.
నేనే.
ఇక్కడ సంతకం పెట్టండి.
ఎవరు పంపారు?
రెమోన్ ఉందండి.
రెమోనా? హలో,
Hello,
ఎవరు?
I'm Remo. R E M O.
Remo?
That's right baby. గులాబీలు వచ్చాయా?
మీరు అసలు ఎవరు? ఇవన్నీ నాకెందుకు పంపారు?
ఇవన్నీ నా తోటలో పూచిన గులాబీలు. వీటన్నిటికీ వాటిదెంతో అందమన్న ఉద్దేశం. ఒక్కసారి నేను చూస్తే చాలు, వాటి పొగరు అణుగుతుంది. ఒక్కసారి చూడు. చెప్పలేను, అసూయతో తట్టుకోలేక అన్ని వాటి తొడవల నుంచి ఎగిరి దూకి ఆత్మహత్య చేసుకున్నా చేసుకోవచ్చు. Want bet? ఈ చిలకలు, పిచుకలు, కోయిల అన్నిటినీ చూసావా? వీటన్నిటికీ వాటిదే చాలా తీయని గొంతన్న ఉద్దేశం. నీ పాట వింటే, మాట విన్నా చాలు, వాటి గర్వం అడుగుతుంది. అందుకే పంపించాను. అలాగే నందినికి తను ఏ మగాడి వల్లోనూ పడను అన్న ఉద్దేశం. ఒక్కసారి నన్ను చూస్తే చాలు, నీ ఉద్దేశం మారుతుంది. చూడాలనుంది కదా? చూడాలనిపిస్తే సాయంకాలం పార్క్ షెల్టర్లో జరిగే ఫ్యాషన్ షోకి రా. హే, వన్ మోర్ థింగ్, నీ హృదయం బలహీనమైందైతే ఖచ్చితంగా రాకు. Break a leg, no worries baby, bye. Hey, నన్నేగా వెతుకుతున్నావు? Don't lie. నేను తల వెనక నుంచి చూశానుగా. నాంటీ, నేనప్పుడే అన్నానుగా వీక్ హార్టెడ్ అయితే రావద్దు అని. నా మైకల్లో పడ్డావు కదా.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పక్కలేదు, ఇది చెప్తుంది. ఇదో లవ్ డిటెక్టర్. నీకు నా మీద ఎంత లవ్ ఉందనేది ఇది చెప్తుంది. Hold it baby. Wow, నా మీద అంత లవ్వా?
నోనో, ఇది మాయామంత్రంలా ఉంది, నేను నమ్మను.
ఓకే, వేరే ఇంకెవరైనా తలుచుకో.
నందిని.
Someone else. T T R! Hey, ఎవరు దురదృష్టవంతుడు?
Hey, look at that! నన్నేగా తలుచుకున్నా? చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఆహా, you cheating.
Hey, watch it. Oh
Alcohol meter లాంటిది కెమిస్ట్రీ ల్యాబ్ నుంచి తీసుకొచ్చి నన్ను మోసం చేస్తున్నారు. ఇది నేను ఒప్పుకోను.
no, hey Nandi, come on babe, girls are so tiresome. Hey, నచ్చిన వెంటనే ఒప్పుకోరు కదా. Hey
Good morning sir.
Good morning sir.
Good morning sir.
Good morning. What mister Gopal, Bombay నుంచి బల్క్ ఆర్డర్ వచ్చింది, సప్లై చేశారా?
చేశాం సార్.
ఏ లాయర్, ఏ కేసు పొజిషన్ ఎలా ఉంది?
మన ఫ్యాక్టరీలో తయారు చేసిన బ్రేక్ వేర్ బాగోలేదని వెలకముడి లాయర్ ఒకడు కేసు వేశాడే, అది సోమవారం ఫైనల్ హీరింగ్కి వస్తుందండి.
కేసు వాడికి ఫేవర్గా ఉందా?
అవునండి, డ్యామేజ్ ఎక్కువగానే క్లెయిమ్ చేస్తున్నాడు. గెలిచాడంటే మన ఫ్యాక్టరీని మూసేయాల్సి వస్తుంది.
ఏయ్, ఎవరయ్యా నువ్వు అమంగళంగా మాట్లాడతావు? ఇన్ని కోట్ల రూపాయల ఫ్యాక్టరీని ఎవడయ్యా వాడు?
రామానుజం అండి, రూల్స్ రామానుజం అండి.
మీరంతా ఏం చేస్తున్నట్టు?
ఏదో ఒకటిచ్చి మేమే మేనేజ్ చేద్దామని చూసాం, కానీ అతను చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు.
స్ట్రాంగ్గా ఉంటే పాటు పాటుగా ఇరగొట్టి పై వాడికి పార్సల్ పంపండి.
అయ్యో, పెంకులు పెంకులు,
అన్ని పారిపోయాయి.
ఏం చేస్తున్నావు?
ఆ చంద్రుడితో చెప్పాను మీకంటే ప్రకాశవంతమైన ముఖాన్ని చూశారని. ఆ నక్షత్రాలతో చెప్పాను మీకంటే ఒకటి అందంగా నవ్వుతోందని. ఎక్కడ తనని మాకు చూపించు అని అడిగాయి. సో తీసుకొచ్చాను. Hey, you see that? నిన్ను చూశాక చంద్రుడు సిగ్గుపడి దాక్కున్నాడు. వావ్, నీ వల్ల ఆకాశంలో వోల్టేజ్ డ్రాప్.
ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు.
ఓకే, నన్ను లవ్ చేస్తున్నానని కన్ఫర్మ్ చేయి, వెళ్ళిపోతాను.
ఏం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో.
హే నాండి, యా గాడ్.
ఏమిటి నువ్వు చేస్తున్న పని?
పని కాదు, పడుకున్నాను. దిండుకు బదులు నన్ను కావలించుకో.
వెళ్తావా? మా అమ్మ నన్ను పిలవనా?
పిలు, వాళ్ళని న్యాయం అడుగుదాం.
అమ్మా, నాన్న,
ఏయ్, ఏంటి వినపడినట్టు పిలుస్తున్నావు? అమ్మా, నానా, Confirmation please.
అయ్యో అయ్యో ప్లీజ్ వెళ్ళు.
ఏంటి ఆలోచిస్తున్నావు? అమ్మా, నా.
అయ్యో, కన్ఫర్మ్.
గ్రేట్ అక్నాలజ్మెంట్.
అక్నాలజ్మెంటా?
లవ్ని కన్ఫర్మ్ చేసావుగా, అక్నాలజ్మెంట్ ఓకే సేవు.
అయ్యో దేవుడా,
హే, నేనేమన్నా పోప్ జాన్ పాలా చేతికి ముద్దిచ్చావు? Lip to lip.
వెళ్ళు, పెంకులని కరెక్ట్గా పెట్టెళ్ళు.
Good night Nandi, sweet dreams. Wow. Aunty,
ఏం కావాలి?
నీతో కొంచెం మాట్లాడాలి,
దానికి మా అమ్మని ఎందుకు పిలవటం?
పర్మిషన్ తీసుకుందామని.
అయ్యో దేవుడా, ఏమిటి రామో నువ్వు? నాతోనే చెప్పు.
ఆ రోజు నువ్వు నేను నచ్చలేదన్నావు, నేను తట్టుకోలేకపోయాను నందిని. నీళ్ళలో దూకి ఆత్మహత్య చేసుకోపోయాను.
అయ్యో,
ఆత్మహత్య చేసుకోవడం చట్ట ప్రకారం తప్పు, అందుకే లేచొచ్చేశాను. నీకే విధంగా ఉంటే నచ్చుతుందో చెప్పు నందిని, నన్ను నేను మార్చుకుంటాను.
నువ్వెందుకు మారటం?
నిన్ను నేను మర్చిపోలేకపోతున్నాను, చావటానికి దారి లేదు. నాకేమి చేయాలో తెలియడం లేదు నందిని. ముడి తీసైనా, జీన్స్ వేసుకోనా, టీ షర్ట్స్ షూస్ వేసుకుని మైకేల్ జాక్సన్ మళ్ళీ నడిచిరానా?
మనిషికి మేకప్ వేయొచ్చు, మనసుకి మేకప్ వేయలేం. నువ్వు నీలాగే ఉండు.
నేను ఇలా ఉంటే నీకు నచ్చలేదు కదా నందిని.
నువ్వెలా ఉన్నా నువ్వు నాకు నచ్చావు రామో.
ఏం నందిని?
నే ఇంకొకరిని ప్రేమిస్తున్నాను.